paraolympics 2024 క్రీడలు పారిస్లో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. డిలా కాంకార్డ్ వేదికగా తొలిసారి బహిరంగ ప్రదేశంలో వేడుకలను ఆరంభించారు. ఈ సంబరాలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్, చెక్ రిపబ్లికన్ అధ్యక్షుడు పీటర్ పావెల్, జర్మనీ అధ్యక్షుడు ఫ్రాంక్ వాల్టర్ స్టైన్ మీర్లతో పాటు పలువురు ప్రముఖులు తరలివచ్చారు. మార్షల్ ఆర్ట్స్ లెజెండ్, ప్రముఖ నటుడు జాకీ చాన్ పారాలింపిక్స్ జ్యోతితో సందడి చేశారు. దేశ విదేశాల నుండి అధిక సంఖ్యలో క్రీడాభిమానులు తరలివచ్చారు. వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. 11 రోజుల పాటు సాగే పారా ఒలింపిక్స్ లో 168 దేశాలకు చెందిన మొత్తం 4400 మంది క్రీడాకారులు పాల్గొంటారు. సెప్టెంబర్ 8న ఈ క్రీడలు ముగుస్తాయి. భారత్ తరపున 84 మంది అథ్లెట్లు బరిలో ఈసారి నిలిచారు. గతంలో 54 మంది క్రీడాకారులు టోక్యోకి వెళ్లారు. ప్రారంభ వేడుకల్లో పారా ఒలింపిక్స్ స్వర్ణ పతక విజేత సుమిత్ అంటిల్, ఆసియా పారా క్రీడల రజత పతక విజేత భాగ్యశ్రీ జాదవ్ భారత పతకధారులుగా వ్యవహరించారు. గతంలో టోక్యోలో జరిగిన పోటీల్లో భారత్ 5 స్వర్ణాలు సహా 19 పతకాలు సాధించి పాయింట్ల పట్టికలో 24వ స్థానంలో నిలిచింది.